నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
Praise Lord. I'm S Pavitra. I'm from Srikakulam. మహాపరిశుద్ధమైన మా తండ్రి దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. కృపా కనికరములు కలిగిన మా దేవ, పరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వాధికారివి, సర్వాంతర్యామివి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడు కనుక మీకే వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయా మృత్యుంజయుడు కనుక వందనాలు ప్రభా. మరణాన్ని గెలిచిన మా యేసయ్య, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా యెడల మీరు కలిగిన కృపలను బట్టి మీకు స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క సమయంలో ప్రభా, ఇదిగోండయ్యా ప్రభా, మేమైతే వన్ మినిట్ ప్రభా, వన్ డిస్ట్రిక్ట్ ప్రేయర్ చేస్తూ ఉండగా మీరు మాతో ఉంటున్నారు కనుక మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయా ఈ రోజున ప్రభా, మేమైతే అయా ప్రభా సౌత్ ఢిల్లీలో ఉన్న అయా మూడు మండలాలు ఇరవై ఆరు ప్రభా అయా విలేజెస్ కోసం ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని అడుగుతూ ఉన్నాము. అక్కడున్న ప్రజలంతా రక్షణ పొందాలని సహాయం దయచేయండి ప్రభా. అయా అధికారులు ప్రభా, న్యాయమైన పరిపాలన వారికి అనుగ్రహించండి ప్రభా. అయా యొక్క ప్రభ మండలాన్ని, ఆ యొక్క డిస్ట్రిక్ట్ని ప్రభా మీరు కట్టమని అడుగుతా ఉన్నాం ప్రభా. అయా వారికి మంచి సదుపాయాలు మీరు దయచేయండి. అయా విద్య వైద్యాన్ని మీరు అనుగ్రహించమని అడుగుతున్నాను ప్రభా. మీరే సహాయం చేయండి. వారి పట్ల మీ కృప ఉంచండి, మీ కనికరం దయచేయండి ప్రభా. ఈ యొక్క యూట్యూబ్లో ప్రభా ఎంతమంది అయితే ప్రభా పార్ట్నర్స్ ఉన్నారో వాళ్ళందరినీ మీరు ప్రత్యేకంగా బ్లెస్ చేయమని అడుగుతున్నాం ప్రభా. మీరే దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. నిండైన దీవెనలతో ఆశీర్వాదంతో నింపమని అయా ప్రార్థన పాదాల చెంత చేర్చుకోమని యేసు నామములో అడుగుచున్నాము ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.